వివాహ వేడుకకు వరుడు సమయానికి రాకపోవడంతో ఓ వధువు తన బావను పెళ్లాడింది. యూపీలోని ఝాన్సీ జిల్లాలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన సామూహిక వివాహ కార్యక్రమంలో ఈ ఘటన వెలుగుచూసింది. సీఎం సామూహిక వివాహ పథకం కింద యూపీ ప్రభుత్వం నూతన దంపతులకు 51,000 రూపాయల చొప్పున ఇస్తోంది. జిల్లాలోని ప్రభుత్వ కళాశాల వేదికగా జరిగిన సామూహిక వివాహ వేడుకలో 132 జంటలకు పెళ్లిళ్లయ్యాయి. బామోర్కు చెందిన ఖుషి వివాహం మధ్యప్రదేశ్లోని ఛతర్పూర్కు చెందిన వృష్ భానుతో నిశ్చయమైంది. అయితే పెళ్లి సమయంలో మాత్రం వధువు పక్కన మరో వ్యక్తి కనిపించాడు. అధికారులు ఆరా తీయగా పెళ్లికొడుకు వేళ్లకు రాలేదని తేలింది. దీంతో పెద్దల సలహాతో తాను కూర్చున్నట్లు నకిలీ వరుడు చెప్పాడు. అతడు ఖుషీకి వరుసకు బావవుతాడని కూడా తెలిసింది. ఈ వ్యవహారంలో ప్రభుత్వ ఉద్యోగుల పాత్ర కూడా ఉందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ ప్రయోజనాలు కోల్పోకూడదన్న ఉద్దేశంతో వధువు ఇలా చేసినట్లు పోలీసులు భావిస్తున్నారు. ఘటనపై జిల్లా సాంఘిక సంక్షేమ అధికారి లలితా యాదవ్ సమగ్ర విచారణకు ఆదేశించారు.